Wow, panipuri చాలా గుండ్రంగా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి. అలాగే మసాలా పప్పు, ఇది దొడ్డు మసాలా పప్పు అన్నమాట. అలాగే ఇందులోకి రసం, ఆహాహాహా, పచ్చ కొత్తిమీరతో చేసిన రసం అన్నమాట. సో ఈ విధంగా పానీపూరి రసం అద్దుకొని చక్కగా, ఆహాహా ఎంత బాగా వచ్చింది రసం, సూపర్. ఇందులోకి ఒక్కటి అద్దుకొని తినమా, పలగుడ్డు ఒకటి చిన్నగా ఇట్లా చేతిని ఇట్లా అట్లా వద్దు, అట్లా వద్దు, ఒకటేసారి వద్దు, వద్దు మళ్ళీ వద్దు. పప్పు తీసుకో, పప్పు తీసుకో. ఆహా సూపర్గా పప్పు తీసుకొని తిను, చాలా బాగుంది కదా. ఆహా ఎంత బాగుందంటే సూపర్. చూపి, ఆహాహాహా సూపర్ నైస్, చాలా బాగుంది. చూపి, ఆహాహా ఎంత మంచిగా ఉంది పానీపూరి, సూపర్.